ఆ పార్టీ ఈ పార్టీ మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, ఆ తర్వాత కోసం బరాబర్ ఫైట్ చేద్దాం, నిలబెడదాం, మనం అందరం కలిసి కలిసి కట్టుగా పనిచేద్దాం. ఒకవేళ వాళ్ళు అక్కడ ఉండే వ్యక్తి ఎవరైనా సరే కొత్త వ్యక్తి ఉన్నాడు అనుకో, అరే ఆయన అయితే గెలుస్తారని ఊరోళ్ళు అందరూ అన్నప్పుడు మనం కూడా ఏం చేసే పరిస్థితి ఉండదు. ఓట్లు వేసేది ఊరోళ్ళు కాబట్టి మరి వాళ్ళ మాట కూడా కొన్ని వినవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వీళ్ళు వాళ్ళు అనకుండా మనకు అక్కడ ఉండే ప్రజలకు న్యాయం జరిగేటట్టు ఆ విలేజ్లో మరి పరిస్థితులు తెలుసుకొని, అక్కడ ఉండే నాయకుల పరిస్థితులు తెలుసుకొని మరి ముందుకు పోదాం. ఏ ఊరైనా సరే కూర్చుని వెళ్దాం, మాట్లాడదాం. మన నాయకుడు ఎవరైనా ఎదిగి ఉండి, స్తోమత ఉండి ఎదిగి ఉండి ఖచ్చితంగా ఆయన సర్పంచ్ కంటెస్ట్ చేసే గారు ఖచ్చితంగా హరేంద్ర గారు కూడా మరి ఇక్కడ కంటెస్ట్ చేయడం, మరి గెలుస్తామా ఓడతామా కాదు, మన క్యాండిడేట్ ఉండాలా, మరి కంటెస్ట్ చేయాలా అన్నప్పుడు నేను సైతం బరాబర్ నేను ముందుకు వస్తానని చెప్పి ముందుకొచ్చి మరి అప్పుడు కంటెస్ట్ చేసినప్పుడు మేము కూడా రావడం, ప్రచారం చేయడం, మరి ఎప్పటికప్పుడు ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ మరి కాంటాక్ట్ చేస్తే అక్కడ పోయినాం, ప్రచారం చేసినాం, మరి మన ప్రయత్నం మనం చేసినాం.